చాలామంది క్రైస్తవ పేరు పెట్టుకున్నంత మాత్రాన మనము రక్షించబడలేము. చాలామంది అనుకుంటారు ప్రేమ అనే పేరు పెట్టుకుంటారు, కానీ వారి జీవితాల్లో ఇతరులపైన ప్రేమ కొంచెం కూడా చూపించలేరు. చాలామంది శాంతమ్మ అనే పేరు పెట్టుకుంటారు, కానీ కుటుంబాల్లో ఆమె ఉంటే అసలు శాంతమే. మన జీవితాలు అలా ఉండకూడదు. మనం పెట్టుకున్న పేరుకి, దేవుడు మనకిచ్చిన పేరుకి దానికి తగినట్టుగా మనం ఏం చేయాలి? జీవించాలి. ఏమో ప్రేమ అనే పేరు ఉన్న కారణంగా తన ప్రేమను ఏం చేసిందంటే ఆ ప్రాంతం అంతా కూడా ఆ దీవుల వారందరూ కూడా తెలుసుకోవడానికి తన ప్రేమ వారికి పంచిందనమాట. హల్లెలూయా. ఈరోజు నీవు నేను కూడా అనేక మంది సాక్ష్యాలు చెప్తూ ఉంటాం, సువార్త చెప్తూ ఉంటాం. కానీ ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే మనలో ప్రేమను చూపించాలి. క్రీస్తు ప్రేమని, క్రీస్తు వాక్యాన్ని వారిలో అందించేవారిగా మనం ఉండాలి. మనం ఎన్ని చేసినా ఏది చేసినా సరే, కొన్ని రోజులు మనం పిలుచుకొచ్చినా సరే ఏదైనా చెప్పి వారు రాకుండా వెళ్ళిపోతారు. కానీ క్రీస్తు ప్రేమను మనలో చూపించినట్లయితే వారు క్రీస్తుకు అంటబడతారు, క్రీస్తు దగ్గరికి వస్తారు, ఆయనలో అంటగట్టుకుని నిలబడి ఉంటారు అనమాట. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీవు నేను కూడా క్రీస్తు ప్రేమను మనలో ధరించుకొని ఆయన ప్రేమను అనేక మందికి చూపించి అనేక మంది క్రీస్తు వైపు ఆకర్షించే వారిగా ఉందాం. అటు కృపను దేవుడు మనందరికీ దయచేయను గాక.